ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్కు బలమైన సందేశం పంపిన భారత్. పహల్గాం ఉగ్రదాడి ప్రతీకారంతో రగిలిపోయిన భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పాక్పై విరుచుకుపడింది. 9 ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధు పేరుతో విజయవంతమైన సైనిక చర్య చేపట్టినట్టు భారత్ ప్రకటించింది. దీంతో ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ఆపరేషన్ పెట్టిన పేరుతోనే పాకిస్తాన్కు బలమైన సందేశం పంపింది భారత్. ఏప్రిల్ 22న పహల్గాంలోని బైసరన్ లోయలో 26 మంది పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా జంటల్లో పర్యాటకుల్లో పురుషులను మహిళలను వేరు చేసి హిందూ పురుష మతం అడిగి హిందూ పురుషులను మాత్రమే చంపారు. ఉగ్రముఖ టార్గెట్ చేసిన జంటల్లో ఇప్పటికే 6 రోజుల క్రితమే పెళ్ళైన వధూవరులను వినయ్ నర్వాల్, హిమాన్షి కూడా ఉన్నారు. టెర్రరిస్టులు వినయ్ను హత్య చేయగా అతడి మృతదేహం వద్ద గుండెల పిండెలా రోదిస్తున్న హిమాన్షి చిత్రం దేశం మొత్తాన్ని కుదిపేసింది. వినయ్ నావీ అధికారి కూడా. ఈ ఉగ్రదాడిలో భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారాన్ని చిహ్నంగా దీన్ని చూడొచ్చు. యోధులకు పెట్టే వీర తిలకం అనే అర్థం సింధు అనేసి. అందుకే ఈ ఆపరేషన్కు ఆపరేషన్ సింధు అని పేరు పెట్టినట్టు తెలుస్తుంది. ఈ ఆపరేషన్ త్రివిధ దళాల సమన్వయంతో అత్యంత ఖచ్చితమైన సమాచారంతో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద శిబిరాలపై భారత్ విరుచుకుపడింది. కశ్మీర్లోని సీమాంతర ఉగ్రవాదానికి కారణమైన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ సంస్థల కీలకమైన క్యాంపులను పూర్తిగా నిలమట్టం చేశాయి మన భారత త్రివిధ దళాలు. అయితే అర్ధరాత్రి మంగళవారం అర్ధరాత్రి 1:40 ఈ ఆపరేషన్ను చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ ఆపరేషన్ సింధూర్ను ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా పర్యవేక్షించినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్లోని 9 ఉగ్ర స్థావరాలను సైన్యం విజయవంతంగా విధ్వంసం చేసింది. భారత్ మెరుపు దాడుల నేపథ్యంలో పాక్ సైన్యం సరిహద్దుల వెంబడి కాల్పులకు దిగబడింది. సరిహద్దులో ఎట్టి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు వాయు రక్షణ వ్యవస్థ పటిష్టం చేశారు. అంతేకాకుండా అర్ధరాత్రి 1:40 భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధు విజయవంతం కావడంతో దీనిపై అక్కసుగక్కుతో ఎల్ఓసి అండ్ భారత్ పాకిస్తాన్ సరిహద్దు వెంబడి పాక్ సైన్యం విచక్షణ రహితంగా భారత పౌరులపై కాల్పులు జరిపింది. ఇందులో ముగ్గురు మరణించారు, మరికొందరు గాయపడినట్టు తెలుస్తుంది. దీనికి భారత ఆర్మీ కూడా స్పందించింది. దీనిపైన ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాము, అమాయకులైన పౌరులపై దాడులు చేయడం సరికాదు, దీనిపై ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉంటుందని ఆర్మీ ప్రకటించింది. అయితే ఉగ్రవాద శిబిరాలపై ఆపరేషన్ సింధు పేరుతో భారత్ చేపట్టిన ఈ మెరుపు దాడి విజయవంతమైన నేపథ్యంలో ప్రపంచ దేశాలకు ఆపరేషన్ సింధూర్ను ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై చేసిన దాడిని America, Russia, UK, Saudi Arabia and UAE పలు దేశాలకు దాడి గురించి వివరించారు. పాకిస్తాన్లోని సామాన్య ప్రజలకు, పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను మేము ఎక్కడ ధ్వంసం చేయలేదు. మేము ఉగ్ర స్థావరాలను, ఖచ్చితమైన ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేశాము. 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసినట్లు ప్రపంచంలోని దేశాలకు విన్నవించారు. దీనిపై భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అమెరికా విదేశాంగ కార్యదర్శి మాట్లాడి ఆపరేషన్ సింధూర్ జరిగిన తీరును వారికి వివరించారు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా దీనిపై స్పందించి భారత్ పాక్ ఉద్రిక్త పరిస్థితి త్వరలో సమసిపోవాలనేసి ఆయన ఎక్స్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. మరియు ఇవాళ భారత ప్రధాని అధ్యక్షతన సిసిఎస్ సమావేశం జరిగినట్టు తెలుస్తుంది.